పెద్దిరెడ్డి, పెద్దిరెడ్డి, సోమల ఎస్ఐ, సోమల ఎస్ఐని, సోమల ఎస్ఐని, సోమల ఎస్ఐని. జై బీసీవై, జై ఆర్సీవై.
రేపు రైతు భేరీ జరుగుతున్న సమయంలో మీరు మంత్రి పెద్దిరెడ్డి గారికి నాది ఒకటే సవాల్ విసురుతున్నాను. మీరు రాష్ట్రం అంతా ఏకమైనా సరే మా నాయకుడు రామచంద్ర యాదవ్ గారు నిర్వహించబోయే రైతు భేరీ సభను దమ్ముంటే ఆపండి అనేసి నేను ఈ సందర్భంగా మీకు సవాల్ విసురుతున్నాను. ఎందుకంటే ఆయన ప్రజల పక్షాన నాయకుడు, ప్రజల పక్షాన నిలబడిన నాయకుడు. రైతుల సమస్యలను తెలుసుకోవడానికి పెడుతున్న రైతు భేరీని ఆపడానికి మీది రాతి గుండె కాకపోతే ఏ గుండె నేను ప్రశ్నిస్తున్నాను. నిజంగా రైతుల పట్ల మీకు పక్షపాతం లేనట్లయితే మీరు రైతుల సమస్యలు తీర్చాల్సింది పోయి అక్కడ ఉన్న రైతుల్ని అనేక రకాలుగా కూడా అనేక సమస్యలు గురి చేస్తూ వాళ్ళ యొక్క జీవిత విధానాన్ని మీరే ఎలా చేయండి, ఎలా బ్రతకండి, మీరు ఏ పనులు చేయాలి, మా వెనకాలే తిరగాలని మీరు వాళ్ళని శాసించడానికి మీరెవరండి మంత్రి పెద్దిరెడ్డి గారు? నేను ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాను, రేపు జరగబోయే రైతు భేరీని మీ శతవిధాల ప్రయత్నం చేసినా సరే మీరు ఆపలేరు, దమ్ముంటే ఆపండి అనేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మహిళల పట్ల ఇంత దారుణంగా ప్రవర్తించిన సోమల మండల ఎస్ఐ అయినటువంటి నరసింహుల గారిని వెంటనే సస్పెండ్ చేయాలని బీసీవై పార్టీ తరఫున స్టేట్ కోఆర్డినేటర్గా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఎస్ఐ గారిని వ్యవస్థ వారు ప్రజలకు రక్షణగా ఉండాలి కానీ అధికార పక్షానికి, ప్రభుత్వ అధికారులకి తొత్తులుగా పనిచేయడం మానేసి ప్రజల పట్ల ఉంటారని, అలా లేనట్లయితే తక్షణమే విధుల నుంచి తప్పించాలని బీసీవై పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. నిన్న ఎవరైతే మా బీసీవై పార్టీ మహిళల్ని ఎఫ్ఐఆర్ సైతం నమోదు చేయకుండా అర్ధరాత్రి వరకు ఎవరైతే ఉంచారో ఎస్ఐ అయినటువంటి నరసింహులు గారిని వెంటనే సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ ధన్యవాదాలు. ఈరోజు యొక్క ప్రెస్ మీట్ సారాంశం ఏంటంటే, రేపు జరగబోయే 15వ తారీఖు నాడు పుంగనూరు నియోజకవర్గంలో సదుం మండల కేంద్రమైన సదుంలో రైతు భేరి అనే మహోత్తరమైన కార్యక్రమాన్ని మన ప్రియతమ నాయకులు బీసీవై పార్టీ జాతీయ అధ్యక్షులైన శ్రీ బోడె రామచంద్ర యాదవ్ గారి సారథ్యంలో ఆయన ఆధ్వర్యంలో జరగబోయే ఈ యొక్క కార్యక్రమాన్ని శత విధాల ఆపాలని ఈ యొక్క గవర్నమెంటు, అక్కడ స్థానిక ఎమ్మెల్యే ప్లస్ మంత్రి అయినటువంటి రామచంద్రారెడ్డి శతవిధాల పోలీసు వ్యవస్థని, పోలీస్ డిపార్ట్మెంట్ని, అధికార యంత్రాంగాన్ని మొత్తం పూర్తిగా వినియోగించి ఆఫ్ చేయాలని శతవిధాల ప్రయత్నిస్తున్నారు. అలాంటి ఆలోచనలు పెట్టుకోకండి పెద్దిరెడ్డి గారు. రేపు జరిగే రైతు భేరి సదస్సు దిగ్విజయంగా లక్షలాది మంది రైతులతో పుంగనూరు నియోజకవర్గంలో సదుంలో జరగబోతుంది. కానీ మీరు చేతిలో అధికారం ఉంది కదా, నేనేం చేసినా చెల్లిపోతుంది అని చెప్పేసి లాస్ట్ ఇయర్ ఇదే రోజుల్లో రామచంద్ర యాదవ్ గారు రైతు సదస్సు పెడితే మీరు రౌడీయిజం చేసి గుండాలను పంపి ఆఫ్ చేశారు. చూశారు మీరు ఇవాళ మీరు ఎంత రౌడీయిజం చేస్తే ఇవాళ ఆయన అప్పటి వరకు ఒక నియోజకవర్గంలో ఉన్న నాయకుడు ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక ప్రభంజనమై తిరుగుతున్నాడు. రేపు జరగబోయే 175 నియోజకవర్గాల్లో కూడా క్యాండిడేట్ పెట్టి క్యాంపెయిన్ చేయబోతున్నారు. మీరు ఒక బంతిని ఎంత కింద కొట్టాలనుకుంటే దాన్ని అంత డబుల్ పైకి వెళ్తుంది. కాబట్టి ఇకనైనా మీ యొక్క దురాచకాలను, దౌర్జన్యాలని చెప్పేసి ఆఫ్ చేయాలని. అలాగే ఈ యొక్క సోమల ఎస్ఐ గారు నరసింహులు గారు ఆయన ఒక వైసీపీ ప్రభుత్వానికి, మంత్రి పెద్దిరెడ్డికి తొత్తుగా వ్యవహరిస్తున్నారు. స్వామి, నువ్వు ఎప్పుడూ వైసీపీ అధికారంలో ఉంటుంది, పెద్దిరెడ్డి అధికారంలో ఉంటాడని చెప్పేసి నువ్వు అనుకో.